హైదరాబాద్ ITEX సిటీలో Poultry India expo seventeenth edition అయితే కొనసాగుతుంది. ఎడిషన్ లో పౌల్ట్రీ పరిశ్రమకు సంబంధించి కూడా అన్ని కూడా అయితే ఆ, ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మనం తెలుసుకోవచ్చు, ఎక్విప్మెంట్ కావచ్చు, దానా తయారీకి సంబంధించిన మిషన్లు కావచ్చు, ఫీడ్ మిషన్స్ కావచ్చు, అంతేకాకుండా ఆ పౌల్ట్రీ పరిశ్రమ అంటే మెడిసిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడైతే ఆ ఎక్స్పోలో ఉంచారు. ప్రస్తుతం మనతో పాటు ఫీడ్ మిషన్ అంటే ఫీడ్ తయారు చేసే మిషన్ సంబంధించి కూడా శ్రీ వెంకటేశ్వర కంపెనీకి సంబంధించి ఫీడ్ మిషన్ సంబంధించి మనతో ఉన్నారు. సో ఫీడ్ మిషన్ ఎలా పనిచేస్తుంది, మీరు ఒకవేళ పౌల్ట్రీ పరిశ్రమ పెట్టాలనుకుంటే మీరు ఎలా సంప్రదించాలో వీరిని తెలుసుకుందాం. హాయ్ సార్, సో ఇది ఏంటి మిషన్ పేరు ఏంటి?
ఆ, మా ముందుగా కంపెనీ వచ్చేసి Hyderabad base company Shri Venkateswara industries అని మన ఇక్కడ హైదరాబాద్ లోకల్లో మ్యానుఫ్యాక్చరింగ్. ఇది ఎస్పెషల్లీ చిన్న ఫార్మర్స్ కోసం అనేసి ఇప్పుడు ten thousand fifteen thousand birds ఉంటాయి కదా, వాళ్ళ కోసం అని స్పెషల్గా మనం డిజైన్ చేసినది. ఇది చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది మనకు. అంటే అదర్వైజ్ వేరే దానితో పోల్చుకుంటే మనకి చాలా తక్కువ వస్తుంది. సో మీకు దీనికి కావాల్సిన క్వాలిటీ అంతా ఇక్కడే కానీ
అంటే మన ఫీడింగ్ అంటే ఇందులో మక్కలు కానీ సోయా కానీ ఇవన్నీ కూడా తయారవుతాయి. ఇట్లా పొడి లెక్క అవుతాయా, ఇట్లా అవుతాయి?
మ్యాష్ ఫీడ్ అంటారు దాన్ని, పొడిలాగా వస్తుంది.
ఫీడ్
మనం అంటే మనం ఓన్గా ఫీడ్ తయారు చేసుకున్న, అంటే కంపెనీ నుంచి కాకుండా ఓన్గా తయారు చేసుకోవాలనుకున్న ఫార్మర్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి ఈ మిషన్ బాగా యూజ్ అవుతుంది అనమాట.
అంటే దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
అప్రాక్సిమేట్గా మనకు అంటే ఒక టూ ల్యాక్స్ వరకు అవుతుంది.
టూ ల్యాక్స్. అంటే మనం ఇప్పుడు టూ ల్యాక్స్ వరకు అంటే మనం ఎంత ఫీడ్ తయారు చేసుకోవచ్చు, ఎంత తయారు చేసుకోవచ్చా?
టూ ల్యాక్స్ వరకు అంటే ఎంతైనా తయారు చేసుకోవచ్చు. అది ఒక గంటకు వచ్చేసి మూడు నుంచి నాలుగు టన్నుల వరకు మనకు అవుట్పుట్ అనేది వస్తుంది అనమాట.
ఓకే
స్టోరేజ్ వచ్చేసి వన్ టన్. ప్రజెంట్గా మనతో అవైలబిలిటీ ఉన్నది మాత్రం వన్ టన్ అనమాట. అంటే షోకి ఏదైతే పెట్టామో దాని తర్వాత కస్టమర్కి కావాల్సినట్టుగా కూడా మనము డిజైన్ చేసి ఇవ్వగలుగుతాం.
ఓకే అంటే మీరు కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మీ డిజైనేషన్ ఉంటుంది.
దాంట్లో
సో ఇప్పుడు ఇందులో అంటే మనకి ఏ ఎన్ని ఎన్ని రకాలు తయారు చేసుకోవచ్చు ఫీడ్స్, ఏదైనా ఏదైనా చేసుకోవచ్చు?
మనము ఓన్లీ లేయర్కి వాడుకోవచ్చు, బైలర్కి వాడుకోవచ్చు, అదే మన దీనికి బర్ల షెడ్స్ అలా ఏమైనా కానీ బర్లకైనా కూడా వాడుకోవచ్చు మనము.
ఓకే,
దానికి వాళ్ళకు ఏ కస్టమర్ అయితే ఓన్గా వాళ్ళు ఫీడ్ తయారు చేసుకోవాలనుకుంటారో ఎస్పెషల్లీ వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది.
మామూలుగా ఇప్పుడు మక్కలు డైరెక్ట్ గా తినవా కోళ్ళు?
అట్లా దాని మొక్కలు డైరెక్ట్గా తినలేవు కోళ్ళు. దానిని మ్యాష్ అంటే పొడిలాగా తయారు చేసి దాంతోపాటు మెడిసిన్ తర్వాత ఇంకా దానికి కావాల్సినవి అన్నీ కూడా దీంట్లో మిక్స్ చేసుకొని దానికి ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఇప్పుడు ఎవరైనా పౌల్ట్రీ రైతులు మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా, మీ అడ్రస్ ఎక్కడ?
మన దగ్గర హైదరాబాద్ షేరిగూడ ఇబ్రహీంపట్నం ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ దగ్గర.
ఓకే
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one six zero seven two one triple five.
Okay మీరు సర్వీస్ మొత్తం ఇండియా వైజ్గా ఉందా మీ సర్వీస్ అయితే?
ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేయగలుగుతాం. ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఎక్కడైనా ప్లాన్ ఫిట్ చేయగలుగుతాం అన్నమాట.
అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని చేశారు? అంటే ఏరియాకి సంబంధించి ఎన్ని ఎన్ని మీరు సేల్ చేశారు?
మనము అంటే రీసెంట్గా బెంగళూరులో ఒక మూడు సైట్లు చేసాము. బెంగళూరులో అంటే మన స్టేట్లో కాకుండా తెలుగు స్టేట్స్లో కాకుండా తెలుగు స్టేట్లో ఎక్కువగా అంటే మనము కోరుట్ల, మెట్టుపల్లి, హైదరాబాద్ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఆల్మోస్ట్ ఒక రెండు వందల ప్రాజెక్టులు చేసి ఉంటాం ఇప్పటికి.
సో ఎట్లుంది ఫీడ్బ్యాక్, ఓకేనా మీకు?
ఓకే, కస్టమర్ ఫీడ్బ్యాక్ మనకు ఒక కస్టమర్ నుంచి మోర్ మోర్ టాకింగే తప్ప మనం ఏం ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ చేసింది అట్లా ఏం లేదు. ఒక కస్టమర్ నుంచి ఇంకో కస్టమర్ రిఫరెన్స్ రావడమే తప్ప మనం ఏం మార్కెటింగ్ పెద్దగా చేసుకునేది ఏం లేదు. మన కస్టమర్ టాక్ పాజిటివ్ ఉన్నందుకు మన కంటిన్యూగా ఉంటుంది. ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో చేయడమే తప్ప మనకు అంతగా ఏం అవసరం లేదు.
చూశారు కదా, ఎవరైతే సొంతంగా ఈ పౌల్ట్రీకి సంబంధించి ఫీడ్ తయారు చేసేయాలనుకుంటారో వాళ్ళు వీరిని సంప్రదిస్తే వీళ్ళు మిషన్లు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఎందుకంటే ఆ ఎ- చాలా మంది కూడా బయట ఈ ఫీడ్ కొనుగోలు చేస్తారు. అయితే సొంతంగా తయారు చేసుకుంటే లాభం ఉంటుందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.